Hi friends, welcome to my channel get ready. టాలీవుడ్లో ram charan number 1. ఎందుకో మీకు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. మెగాస్టార్ తనయుడు ram charan ప్రముఖ మ్యాన్స్ మ్యాగజైన్ GQ జాబితాలో టాప్ 50లో నిలిచాడు. ఇటీవల టాప్ 50 ఇండియన్ బెస్ట్ డ్రెస్డ్ సెలబ్రిటీల లిస్టులో టాలీవుడ్ నుంచి cherry మాత్రమే స్థానం దక్కించుకున్నాడు. cherry వరకే జిక్యూలో స్థానం సంపాదించుకోవడంతో స్టైలిష్ స్టార్గా పేరుగాంచిన అల్లు అర్జున్, ప్రిన్స్ మహేష్ బాబులకు ఈ జాబితాలో స్థానం దక్కకపోవడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. అయితే బాలీవుడ్లో నటించిన హీరోలను మాత్రమే పరిగణలోకి తీసుకుని ఈ జాబితాను విడుదల చేశారని, అందుకే ఇతర టాలీవుడ్ హీరోలెవరికీ ఈ జాబితాలో చోటు లేదని సినీ జనం చెప్పుకుంటున్నారు. మరి cherry బాలీవుడ్లో జంజీర్ చిత్రంలో నటించిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో చెర్రీని కూడా బాలీవుడ్ హీరోగానే పరిగణించి ఈ లిస్టును తయారు చేశారు. 50 మందితో కూడిన ఈ జాబితాలో చెర్రీకి 15వ స్థానం లభించింది. cherry ఏ ప్రోగ్రాంకు వెళ్ళినా చాలా స్పెషల్గా కనిపిస్తాడు. ఒక మాస్ హీరో కంటే ఒక కార్పొరేట్ కంపెనీకి అధినేతగా బయట cherry బాడీ లాంగ్వేజ్ ఉంటుందనే కామెంట్స్ అందరికీ తెలిసిందే. అదే కాకుండా ram charan తన కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయించిన డ్రెస్లను మాత్రమే వేసుకుంటాడు. చరణ్ స్టైలిష్ లుక్ వెనుక అతడి సోదరి సుష్మిత సలహాలు కూడా ఉన్నాయని టాలీవుడ్ వర్గాల సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.